రైతులకు శుభవార్త. వ్యవసాయ శాఖపై త్వరలో సీఎం సమీక్ష. rythu bharosa ఇతర అంశాలపై నిర్ణయం తీసుకునే అవకాశం. సో rythu bharosa పథకంపై మనకి చూసుకున్నట్లయితే cm revanth Reddy గారి సమీక్ష అయితే చేయబోతూ ఉన్నారు. ఇది ఒక మంచి నిర్ణయం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి త్వరలో వ్యవసాయ శాఖపై సమీక్ష నిర్వహించనున్నారు. వానాకాలం సీజన్కు సంబంధించి rythu bharosa తదితర పథకాల అమలుతో పాటు ఇతర అంశాలపై కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. వానాకాలం సీజన్లో rythu bharosa అమలుకు సంబంధించిన ప్రతిపాదనలు అధికారులు అయితే సిద్ధ రూపొందిస్తూ ఉన్నారు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసాపై కూడా నివేదిక అయితే రూపొందించారు. రైతు బీమా ప్రీమియం చెల్లింపు, పంటల బీమా పథకం విధి విధానాలు తదితరపై కూడా సీఎం అయితే సీఎం గారు అయితే సమీక్ష అయితే చేస్తున్నారన్నమాట, అంటే చేయబోతున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి వానాకాలం సీజన్కి సంబంధించి rythu bharosa అయితే అందించాలి కదా. ఈ రైతు భరోసాకు సంబంధించి విధి విధానాలు అయితే ఖరారు అయితే చేయబోతూ ఉన్నారన్నమాట. rythu bharosa పెట్టుబడి పంట పెట్టుబడి సాయం అనేది వానాకాలం సీజన్కి సంబంధించి పెట్టుబడి డబ్బులు అయితే విడుదల చేసేందుకు కీలక మీటింగ్ అయితే జరగబోతోంది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేటు. ఇలాగే రైతు భరోసాకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.